र्थाविव सम्पृक्तौ वागर्थप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ गुरवे सर्वलोकानां भिषजे भवरोगिणां निधये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः नारायणसमारम्भां व्यासशङ्करमध्यमाम् अस्मदाचार्यपर्यंतां वन्दे गुरुपरम्पराम् वामे भूमिसुता पुरश्च हनुमान् पश्चात् सुमित्रासुतः शत्रुघ्नो भरतश्च पार्श्वदलयोः वाय्वादिकुणेषु च सुग्रीवश्च विभीषणश्च युवरासुतो जम्बवान् मध्ये नीलसरोजकोमलरुचिं रामं भजे श्यामलं गोष्पदीकृतवारासिं मशकीकृतराक्षसं रामायणमहामलारत्नं वन्दे अनिलात्मजं यत्र यत्र रघुनाथकीर्तनं तत्र तत्र कृतमस्तकाञ्जलिम् బాష్పవారి రిపూర్ణలోచనం మారుతి నమత రాక్షకం దూరీకృతీ ప్రకటకృతరమవైభవ స్ఫూర్తి దారితదశముఖకీర్తితో మమతు హనుమతో మూర్తి జాంబవత్ సుగ్రీవ హనుమత్ హనుమత్సీత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్రపరబ్రహ్మణే నమో నమ శ్రీ హనుమతే నమ నమో మహద్భ్యో ఋషుభ్యో గురుభ్యో నమ మరొక అద్భుతమైన అంశం ఏంటంటే ఇది మళ్ళీ సంహితా గ్రంథాల్లో మనం చూడాలి ఈ విషయం రామాయణంలో కూడా మేరకు రచిస్తాడు అది లంకినిని హనుమంతుడి దెబ్బ కొట్టడం మనకు తెలుసు అందరూ కూడా లంకలో ప్రవేశించేటప్పటికల్లా లంకా నగర స్వరూపము లంకినిగా కనిపించితే ఆంజనేయ స్వామి అరచేత్తో కొడుతుంది ఎందుకంటే పిల్లి పిల్ల కనబడుతున్నాడు కనుక ఏదో మామూలు కోతను కొట్టిందిట ఆయన మహా కోపం వచ్చి జాలిగా కొట్టేట్ట ఎందుకంటే జాలి పడకపోతే ఆ దెబ్బకి చచ్చి ఊరుకుంటుంది అది అందుకే చావు లేకుండా కొట్టేట అది దయయా కృపయా కొట్టాడు దాన్ని ఎలాగూ స్త్రీయమితి ఇది మన్యమాన అన్నారు స్త్రీ అని జాలి పడి కొట్టాడు దాన్ని అది ఒక్కసారి కింద పడింది కళ్ళు తిరిగే తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుంది ప్రసీద సుమహాబాహోత్రాయస్వ హరిసత్తమా అని ప్రార్థన చేసుకుంది నువ్వు ఇంకా నగరంలో క్షేమంగా వెళ్ళు వెతుక్కో నిన్నెవరు అడ్డేవాళ్ళు లేరన్నది బయలుదేరాడు లోపలికి సరిగ్గా ఆయన ఆ లంక నగర ద్వారం దాటి లోపలికి కాలు పెట్టబోతుంటే ఎడమ కాళ్ళను ఒక రాక్షసి పట్టుకుంది ఈ రహస్యం మనకి సంహితా గ్రంథాల్లో కనబడుతుంది దాని పేరు కర్కటి అని ఒక రాక్షసి ఈ కర్కటికి ఇంకా విషూచి మొదలైన పేర్లు ఉన్నాయి అంటే ఇదేంటంటే రకరకాల రోగాలు కలిగించే ఒకనొక అవసర శక్తి అది పట్టుకుందిట అది పట్టుకోగానే హనుమంతుడు ఏం చేశారంటే ఆ కుడికాలు పెట్టబోతూ ఉంటే ఎడమకాలు పట్టుకుంది అది ఆ ఎడంకాలకు విధులింపు విదిలించట ఆ విధులింపుకే మరణించింది రెండు రాక్షసి వెంటనే దేవతలు కుసుమృష్టి కురిపించారు ఆంజనేయ స్వామి వారి మీద అన్నారు ఇక్కడ ఆ కుసుమృష్టి కురిపించగానే బ్రహ్మదేవుడి స్వయంగా దిగి వచ్చేట గగనం నుంచి ఇది ఆశ్చర్యకరమైన అంశం ఇది అని స్వయంగా దిగివచ్చి బ్రహ్మగారు హనుమంతుడిని స్థుతి చేస్తారు ఆ స్థుతి చేసేటప్పుడు ముప్పై రెండు ఆంజనేయ నామాలంటాడు ఆయన ఇవి విశేషమైన అంశం ముప్పై రెండు హనుమన్ నామాలు ఈ ముప్పై రెండు హనుమన్ నామాలతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్థుతించాడు ఎందుకంటే హనుమంతుడు ఇప్పుడు కనబడుతున్న లీలారూపం మాత్రం వేరు ఆయనలో ఉన్న ఏమిటో వేదములు తెలిసిన బ్రహ్మగారికి తెలుస్తుంది కానీ ఎవరికి తెలుస్తుంది అండి అందుకే ముప్పై రెండు నామములతో హనుమంతుని కీర్తన చేస్తాడు ఈ ముప్పై రెండు నామాల వరుసని సుందర మంత్రము అంటారు సుందర హనుమన్ మంత్రం అంటే ముప్పై రెండు నామాల వరుస ఈ ముప్పై రెండు నామాల శక్తి సుందరకాండలో వ్యాపించి ఉంది అది రహస్యం అందుకే సరిగ్గా లంకలో ప్రవేశించబోయే ముందు చేసిన స్తోత్రం బ్రహ్మగారిది ఇది రహస్యం సంహితా గ్రంథాల్లో ఉంటుంది ఎవరైతే ఈ ముప్పై రెండు నామాలు పఠిస్తారో వాళ్ళకి అన్ని రకాల ఆదివ్యాధులు నశిస్తాయి అని చూపిస్తారు ఇందులో మళ్ళీ ఒక ఇరవై ఏడు ముఖ్యంగా తీసి చూపిస్తున్నారు ఆ నామాలను ఇక్కడ మనం ప్రస్తావన చేసుకుందాం ఏవం జాత్వా జపేదార్తో మారుతేర్ మనుమాదరాత్ ఆ మంత్రము హనుమాన్ వాయుపుత్రో మహాబల కపీంద్ర పింగళాక్షశ్చ లంకా ద్వీప భయంకర కనీసం విని ఆనందించిన చాలండి నన్ను గుర్తుపెట్టుకోలేకపోయినా హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల కపీంద్ర పింగళాక్ష లంకాద్వీపభయంకర ప్రభంజనసూ వీర సీత వినాశక అక్షంస రామకార్యధురంధర మహౌషధిగిరేర్హారీ వానరప్రాణదాయక వాగీస తారకశ్చైవ నిరంజనో నిరంజనోజక్రోధ కదలీవన సంవృత ఊర్ధ్వరేత మహాసత్వ సర్వమంత్ర ప్రవర్తక మహాలింగ ప్రతిష్టాత బాష్పకృజ్జపథాం వర శివధ్యాన పరోనిత్యం శివ పూజా పరాయణ ఇవి మొత్తం ఇరవై ఏడు నామాలు ఇరవై ఏడు నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమన్ మంత్రం అని పేరు చెప్పారు ఇక్కడ ముప్పై రెండున్న కొన్న ఐదు రహస్యనామాలుగా చెప్పారు కనుక ఇరవై ఏడే ఇక్కడ ప్రస్తావన చేయడం జరుగుతున్నది తస్మిన్ క్షణే సమాయాతో బ్రహ్మోవాచ హరీశ్వరం సప్తవింశతి నామాని లోకేతేవ పఠంతియే బ్రహ్మగారు అంటున్నారు ఈ ఇరవై ఏడు నామాలు లోకంలో ఎవరు పఠనం చేస్తారో వారికి విషూచి వ్యాధయస్తేషాం నభవంతి కదాచన వారికి విషూచి మొదలైన వ్యాధులు కలగవు దీనిని సుందరం హనుమన్ మంత్రం ఇదమేవ హరీశ్వరా ఓ హనుమా ఇదే సుందర హనుమన్ మంత్రము అని బ్రహ్మగారు చెప్పిన మాట అందుకే ఈ హనుమన్ మంత్ర శక్తే సుందరకాండలో ఉంది గనక దానికి సుందరకాండాన్ని పేరు రావడానికి కారణమైనది ఇతక్త్వాతమహామంత్రం అవధ తత్రజ ఇతం సమాదాయ లోకపితామహ ఇలా నమస్కారం చేసుకుని బ్రహ్మగారు వెళ్ళిపోయారు అని ఇక్కడ ఘట్టాన్ని మనకి సంహితా గ్రంథం ప్రస్తావన చేస్తున్నది ఇలా మనం భావించినప్పుడు స్వామి యొక్క దివ్యమైన సుందరమూర్తులన్నీ గోచరించాయి ముప్పై రెండు లేదా ఇరవై ఏడు నామాల విశేషం ఇరవై ఏడుకి ఇరవై ఏడు నక్షత్ర సంఖ్యకి మళ్ళీ సంబంధమున్న దేవతానామాల కూర్పులో ప్రతిదానికి ఒక ఆంతర్యం ఉంటుంది ఇలా మనం ఇప్పటి వరకు స్వామి యొక్క మూర్తుల్లో విభిన్నమైన స్వరూపాన్ని దర్శిస్తూ వస్తున్నాం ఇక యోగ హనుమంతుడును గాంజనే స్వామి ఉన్నారు యోగమూర్తి ఇక్కడ చెప్పేటప్పుడు వర్ణన కూడా చేయడం జరుగుతోంది కనుక అది వర్ణన అనే దృష్టిని విడిచిపెట్టి ధ్యానం అనే దృష్టితో మనం స్వీకరించినట్లయితే తన మంత్రదేవత పొందవచ్చు యోగమూర్తి ఎలా ఉంటాడో శాస్త్రం చెప్తున్నది యోగాంజనేయ అనే మూర్తినిది వర్ణిస్తున్నది ఎలా ఉంటున్నాడో చూడండి వామే జానుని వామబాహుమపరం జ్ఞానాక్ష ముద్రాన్వితం హృదేశే కలయన్నుతో మునిగణై అధ్యాత్మతత్వేక్షణం ఆసీన కదలీయవనే మణిమయే మణిమయే కోటి ప్రభం ధ్యాయం బ్రహ్మపరం కరోతు మనసాశుద్ధిం మమ ఈ స్వరూపాన్ని ధ్యానం చేస్తే మనశ్శుద్ధి ఏర్పడుతుంది అంతకంటే కావలసింది అన్ని కర్మలకి ప్రయోజనం ఏంటంటే చిత్తశుద్ధి చిత్తస్య శుద్ధయే కర్మ చాలామంది ఇది ఒప్పుకోరు కర్మలన్నీ చేస్తే సంపదలు రావాలి ఇది రావాలంటారు కానీ అసలు రావాల్సింది చిత్తశుద్ధి అండి ఆ చిత్తశుద్ధి ఇవ్వగలిగే శక్తి ఈ మూర్తిని ధ్యానిస్తే లభిస్తుందట ఎలా ఉన్నాడో చూడండి పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు అది కూడా ఎక్కడ కదలీవని అరటి తోటలో మణిమయే అనగా మణిమయమైన సువర్ణ సింహాసనంపై పద్మాసనం వేసుకుని కూర్చున్న స్వామివారు వామేజానుని వామబాహం తన యొక్క ఎడమ చేతిని ఎడమ తొడమించి చాచేట కుడి చేతిని ఎలా పెట్టుకున్నాడు అంటే జ్ఞానాక్ష ముద్రాన్వితం చిన్ముద్ర ధరించి చిన్ముద్ర దంచిన చేతిని హృదేశే కలయన్ హృదయానికి సమీపంలో పెట్టేట ఇలాంటి మూర్తిని మనం ఎప్పుడైనా చూడగలమా ఇది అసలు వర్ణనండి ఇలా ఉంటాడు యోగాంజనేయ మూర్తి వర్ణన అలా హృద్ధం దగ్గర పెట్టుగాడు హృదేశం దగ్గర ఈ జీవబ్రహ్మక్య ముద్ర పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే హృద్దేశంలోనే ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకోవాలి జ్ఞానతత్వాన్ని తెలుసుకోవాలని జ్ఞానముద్రను హృదయం దగ్గర పట్టుకుని కూర్చున్నాడు స్వామివారు పైగా కళ్ళు ఎలా ఉన్నాయంటే అధ్యాత్మతత్వే క్షణం అన్నారు ఇక్కడ కళ్ళు అర్ధనిమీలిత నేత్రములై అంతర్ముఖ దృష్టితో పరమాత్మని తనలో పరమాత్మని తాను చూస్తున్నాడా అన్నట్లున్నాయి అందుకు యోగముద్రలో బహిర్ముఖత్వం ఉండదు అంతర్ముఖత్వం ఉంటుంది ఆ అంతర్ముఖత్వాన్ని ఆ నేత్రములు చూపిస్తున్నాయట అది ధ్యాయం బ్రహ్మపరం అధ్యాత్మతత్వే క్షణం అని రెండు మాటలు చూపించాడు అలా ఉన్నటువంటి హనుమంతుడు నా మనస్సును శుద్ధి చేయుగాక అనే మాటని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు ఇది యోగమూర్తి యొక్క వర్ణన ఇంకా హనుమంతుడి యొక్క రూపవర్ణనలో ఇరవై విశేషములతో చెప్తూ ఇరవై చేతుల ఆంజనేయ స్వామి వారిని మొదలుకొని తొమ్మిది హనుమన్ మంత్రమూర్తుల్ని శాస్త్రం చెప్తున్నది నిజానికి ఇవి నవ ఆంజనేయ రూపమూత్రుడి యొక్క రూపవర్ణనలో ఇరవై విశేషములతో చెప్తూ ఇరవై చేతుల ఆంజనేయ స్వామి వారిని మొదలుకొని తొమ్మిది హనుమన్ మంత్రమూర్తుల్ని శాస్త్రం చెప్తున్నది నిజానికి ఇవి నవ ఆంజనేయ రూపములు మన నవ రూపాలు రూపాలంటాం కదా అలాగే నవ ఆంజనేయ రూపములు ఇందులో మనకు కనబడుతున్నాయి ఈ నవాంజనేయ రూపములు ప్రస్తావన చేసినట్లయితే ఆజ్యహ ప్రసన్న హనుమాన్ ఇక్కడ మొట్టమొదటి వాడు ప్రసన్న హనుమాన్ మొత్తం తొమ్మిది నామాలు ఇక్కడ వస్తాయి వీరు గుర్తుపెట్టుకుని నిత్యం పఠించుకోమని చెప్తున్నారు ఆజ్యహ ప్రసన్న హనుమాన్ ద్వితీయో వీరమారుతి మొదటివాడు ప్రసన్నాంజనేయుడు రెండవ వాడు వీరాంజనేయుడు తృతీయో వింశతిభుజ మూడవది ఇరవై చేతుల వాడు చతుర్థ పంచవక్క నాలుగవది ఐదు ముఖాల వాడు పంచమో శరణ్య శ్యసర్వదేహీనా సువర్చలాపతి షష్ట ఆరవనామం సువర్చలాపతి సప్తమస్తు చతుర్భుజ ఏడవది నాలుగు చేతులు ఆంజనేయ స్వామివారు అష్టమకథిత శ్రీమాన్ ద్వాత్రింశత్ భుజ మండల ముప్పై రెండు భుజాలతో ఉన్న హనుమన్మంత్రమూర్తి నవమో వానరాకార ఇచ్చేవ నవరూపధృర్త్ ఈ తొమ్మిది రూపములు ఏమిటంటే వివిధ ఉపాసకులకి దర్శనమిచ్చిన రూపములు తొమ్మిది మంది ఉపాసకులకి తొమ్మిది రూపాలతో దర్శనమిచ్చారట సావారు అలా దర్శనమిచ్చిన తొమ్మిది నామములు ఒక దగ్గర పెట్టుకుని ఎవరైతే మననం చేసుకుంటారో నవావతార హనుమాన్ పాతుమాం సర్వద సదా ఇక్కడ విశేషం ఏంటంటే ఈ నవావతార స్మరణ ఎల్లవెళ్ళ రక్షిస్తుంది ఒక్క ఈ నవావతారాలు చెప్పుకుంటే అదొక పెద్ద చరిత్ర అవుతుంది మొత్తం తొమ్మిది అవతారాలు అవతారం అంటే భగవంతుడు తనను తాను ప్రకటించుకుంటే దాని అవతారం అంటారు వివిధ ఉపాసకులు ధ్యానం చేసినప్పుడు ఉపాసన ఫలంగా ప్రకటింపబడిన రూపమే ఈ నవావతార హనుమద్ రూపము అని చెప్తున్నారు ఇక హనుమంతుడి గురించి కదలీ వనంలో జానించాలి అని ఒక మాట మనకు వచ్చింది కదలీ వనంలో జానించడం ఒక ప్రక్రియ దీన్ని సప్తర్షులు ఒకసారి హనుమంతుని కదలి వనంలో ఉపాసించారు అని పరాశర సంహిత చెప్తున్నటువంటి మాట ఇవన్నీ కూడా మనకి సాధన చేయాలనుకున్నప్పుడు పనికొస్తాయి సప్తర్షయో మునిశ్రేష్టా కాదలే కపినాయకం సంపూజ్య విధివత్ పుష్పై సంప్రాప్త శాశ్వత పదం మార్గశీర్షి మహావాసే మందవారే శుభావహే రంభావనే మహారణ్యే అన్నారు ఇక్కడ రంభావనము అంటే అరటితోట శంకర భగవత్పాదుల వారికి కూడా హనుమంతుడు ఇచ్చాడు హనుమంతుడిపై శంకరులు కొన్ని స్థుతులు రచించారు ప్రసిద్ధిగా మనకు రెండు దొరుకుతున్నాయి భజే రమ్య రంభావళి నిత్యవాసం భజే బాలభాను ప్రభాచారు భాసం భజే చంద్రికా మందార మందారహాసం భజే సంతతం రమభూపాల దాసం అని వర్ణించారు అక్కడ భజే రమ్య రంభావళి నిత్యవాసం అన్నారు రంభావళి అంటే అరటి తోటలు అక్కడ ఎల్లవేళలో ఉండేవాడిని ఆ విధమైన స్వామిని బహుశా బదరికాశ్రమం దగ్గర వెళ్ళినప్పుడు శంకరులు దర్శించుంటారు అక్కడ ఉంది గంధమాధరం అక్కడ ఉంటారు అంతేకాదు ఈయన జ్ఞాని గనక శంకర భగత్వాల వారు హనుమంతుణ్ణి కూడా అచ్చంగా జ్ఞానమూర్తిగా దర్శిస్తారు దానికి అద్భుతమైనటువంటి ఎత్తుగడే వీతాకిల విషయచ్ఛం జాతానందాశ్రుపులక మధ్యం సీతాపతి దూతాధ్యం వాతాత్మజ మధ్య భావ ఏ హృద్యం అంటారు శంకరులు అంత గొప్పగా వర్ణించారు చూడండి హనుమస్వామిని వీతాఖిల విషయత్ం హనుమంతుడంటే వైరాగ్యమూర్తండి ఇది తెలుసుకోవాలి జ్ఞానం ఎక్కడుంటుందో వైరాగ్యం అక్కడ ఉంటుంది వైరాగ్యం అంటే అల్పమైన విషయములపై విరక్తి గొప్పదైన బ్రహ్మము కలిగి ఉన్నారు కనుక అల్పమైన విషయములు విడిచిపెట్టారు అందుకే వీతాఖిల విషయత్వ్యం అఖిల విషయవాసనల్ని విడిచిపెట్టినటువంటి వాడు పులక పులకమత్యత్యం పరతత్వాన్ని జానించడం చేత ఒళ్ళంతా పులకించి ఆనందాస్త్రువులు దాల్చుతున్నాడు అందుకే బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమత రక్ష సాంతకం అంటాం పరమాత్మను తలంచుకుంటూ ఉంటే ఆనందాస్త్రుడు రాల్చుతూ ఆ రామానుభూతులు లీనమై ఉన్నాడు ఆంజనేయ స్వామి ఆ లీనమవడం వల్లే రాముడు హనుమంతుడు ఏకమైపోయారండి భగవంతుడితో తాదాత్ చెందిన జానంలో ఆ జానం చేసేవాడు ఆయన రెండు ఏకమైపోతాను ఆ స్థితిలో ఉన్నాడు ఆయన అందుకే బాష్పకృ జపతాం వరహ అనం హనుమంతుడికి ఒక నామం జపం చేస్తూ ఉంటే బాష్పములు రాలత ఎవరికండి ఈ స్థితి జపం చేస్తూ ఎప్పుడు మణిపూసి వస్తుందో అని వెతుక్కునేటటువంటి వాళ్ళే ఎక్కువ అలాంటిది ఆ జపం చేస్తూ పారవశ్యంతో వస్తున్నాయి వస్తున్నాయంటే ఎంత తాదాత్మ్యం చెందాడు పైగా రామనామానికి ప్రత్యేకత ఏంటంటే అది మౌనంగా జపించవచ్చు గానంగా పలకవచ్చు దానికి కొన్ని విశేషం అది అందుకు ఎలాగోలాగా ఆ రామ కథ విన్నా రామస్మరణ మనస్సుకు సోకిన రామనామం పలికిన జాతానందాశ్ర పులకం అత్యచ్చం గొప్ప మాట అన్నారు ఇక్కడ శంకరులు అత్యచ్చం అచ్చం అంటే నిర్మలమైన వాడు అని అర్థం మనకి ఈ మాట శివేన వచస అత్వా గిరిసా అనే మంత్రంలో కనబడుతుంది గిరిష అచ్చ అన్నారు ఇక్కడ అచ్చ అంటే ఏమిటి నిర్మలమైన వాడు అని అర్థం మనకు అచ్చ తెలివి తుచ్చ తెలిసి అది వచ్చింది బాధ అచ్చమైన వాడు పరమాత్మ తుచ్చమైన విషయములు అది తుచ్చమైన విషయములు విడిచిపెట్టి అచ్చమైన ఈ అచ్చము అనే సంస్కృత శబ్దమే తెలుగులో అచ్చము అని మాటకు వచ్చింది అందుకే అచ్చమైన బ్రహ్మము ఆ అచ్చం అనే మాట చాలా గొప్ప మాట అండి అంటే అసలు మాయావికారములేవీ లేని శుద్ధ బ్రహ్మము గనక అచ్చ అని మాట వేశారు అందుకే అత్యచ్చం అతి నిర్మలుడైన వాడు హనుమంతుడు నిర్మల మూర్తి నిష్కపట భక్తే ఆంజనేయ వారు అందుకే జాతానందాశ్రు పులకమత్యచ్చం సీతాపతి దూతాధ్యం వాతాత్మజం భావయే హృద్యం అన్నాడు ఆ పదాలే అంత గొప్పగా శంకరులు భావనలో ఆంజనేయ స్వామి మనకి దర్శింపజేస్తారు అలాంటి ఆనంద పరవశుడై ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని ధ్యానించడం ఒక ప్రక్రియ ఈ ధ్యాన ప్రక్రియ మనకి భావయాభి పవమానందనం ఎత్త ఎత్త రఘునాథ కీర్తనం తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్ష అని చెప్తూ సరిగ్గా పారిజాత తరుమూలవాసనం భావయాం పరిమానందనం ఈ రెండు ఒకే వరుసలో ఉన్న శ్లోకములు పారిజాత తరుమూలంలో ఉన్న హనుమంతుడిని జానించాలిట ఇక్కడ కదలీవనం అన్నాం పారిజాత వనం పారిజాత అంటే కల్పవృక్షముల వనం వనంలో ఉన్నాడు హనుమంతుడు అది కూడా ఎలా ఉన్నాడు రామనామంతో పరవశించి ఆనందాసురుడు రాల్చుతున్నట్టు హనుమంతుడిని అలా జానం చేసినట్లయితే ఐహిక పారమార్థికమైన ఐశ్వర్యము లభిస్తుంది అన్నారు పారమార్థిక ఐశ్వర్యం అంటే జ్ఞానము ఐహిక ఐశ్వర్యం అంటే భోగము భోగము యోగము కూడా ఇవ్వగలిగిన మూర్తి వనములో రామధ్యానంలో ఆనందాసురుడు రాల్చుతున్న హనుమన్మూర్తి అంటే మనం యోగమూర్తిని చెప్పుకున్నాం ఈ మూర్తిని వివరించడం జరిగింది మొత్తానికి రంభావనము అక్కడ ఎలా ఉంటాడు అంటే వివిధ రూపములు అంటే కదలీవనంలో స్వామివారిని దర్శించడము ధ్యానించడము ఇది అంతేకాదు కదలీవనంలో పూజించడం అరటి తోటలో హనుమంతుడికి పూజ చేయడం ఒక విశేషమైన అంశముగా చెప్తారు హనుమంత పూజలో చాలామందికి తెలిసిన అంశమే సింధూర పూజ అని అదేవిధంగా తమల పుటాకుల పూజ ఇవన్నీ కూడా ప్రసిద్ధి చెంది ఉన్నాయి ఇవన్నీ మంత్రశాస్త్రాన్ని చెప్తున్నది అంతేకాదు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అర్కమతో చేసి అది శ్వేతార్కంతో చేసి కానీ పూజిస్తే అది వివరిస్తున్నారు ఇక్కడ ఇది ఉమా సంహిత అనే మంత్రశాస్త్ర గ్రంథంలో చెప్పబడ్డ అంశం అర్కమూలీన కుర్వీత హనుమత్ ప్రతిమాం సుధీహి యరోతి నరో భక్త్య పూజాం శక్త్యా హనుమత న శస్త్రభయమాప్నోతి భయం వాప్యంతరిక్షజం పుత్రపౌత్రాది సహిత సర్వసౌఖ్యం ఇది వివరిస్తున్నారు ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే అర్కమూలేన అంటే తెల్ల జిల్లేడు యొక్క మూలముతో ఆంజనేయ మూర్తిని తయారు చేసి అంటే విగ్రహముగా చెక్కి దాన్ని నిరంతరంగానే పూజించినట్లయితే వాడికి ఆయుధాల వల్ల ఏ ప్రమాదము జరగదు అలాగే ఉపద్రవాలు ఉత్పాతాలు అతడికి ఎదురు కావు పుత్రపౌత్రాది సంపదతో అన్ని సౌక్షములు పొందుతాడు అని ఉమా సంహిత అనే మంత్రశాస్త్రంలో సాక్షాత్ శివుడు చెప్పినటువంటి మాట ఇది అయితే ఇక్కడ తెల్ల జిల్లేడితో హనుమంతుడి పూజ అనేది చాలామందికి తెలియదు కానీ తెల్ల జిల్లెడితో గణపతి పూజ చాలామందికి తెలుసు రెండు ఒక్కటే అని ఇప్పుడు తెలుసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో గ్రహదోషాలకి పరిష్కారం చెప్తూ శనివారం పూట ఈ శ్వేతార్కంతో ఉన్నటువంటి హనుమంతుడికి సింధూరంతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో ఆ సింధూరాన్ని కానీ ధారణ చేసినట్లయితే ఎలాంటి శని దోషమైనా పోతుంది అని శని దోషాన్ని పోగొట్టగలిగే శక్తి తొండం రాయుడికి తోకరాయుడికి ఉందని వాళ్ళిద్దరికీ ఆ శక్తి ఉందిట గ్రహాన్ని కంట్రోల్ చేయగలరు అందులో ఆయన ఉందిట ఎందుకంటే ఈయన గ్రహాలు జ్యోతిషము ఇవన్నీ కూడా ఈయన అధీనంలో ఉంటాయి ఆంజనేయ స్వామి యొక్క స్వరూపం ఎందుకంటే విరాట్ రూప ఆంజనేయమూర్తి వర్ణన కూడా మనకు కనబడుతుంది బ్రహ్మదేవుడికి ఒకసారి తన విరాట్ పురుష రూపాన్ని ఇది సంహితా గ్రంథంలో చూపిస్తారు అప్పుడు స్వామి యొక్క వాల వర్ణన చాలా విశేషంగా ఉంటుంది అయితే హనుమంతుడి తోక వర్ణన గణపతి సహస్రంలో కనబడుతుందని ఆశ్చర్యం జ్యోతిర్మండలలాంగూలహ అని ఒక మాట అన్నాడు ఇక్కడ ఆ తోక అయితే ఆ తోక హనుమంతుడిదా గణపద్దా గణపతి యొక్క హనుమద్ రూపానిది ఇది ఒక రహస్యం ఈ రహస్యం ఎవరికి తెలుస్తుంది అంటే కథలు చెప్పేవారికి తెలియదు ఉపాసన చేసేవారికి తెలుస్తుంది అలాంటి ఉపాసకుల్లో గొప్పవాడు నాదోపాసక చక్రవర్తి త్యాగరాజ స్వామారు ఆయన గణపతిని స్థుతిస్తూ కీర్తన రాస్తారు అందులో శ్రీగణనాథం భజామ్యహం అనే కీర్తనలో కుంజరముఖం ఆంజనేయావతారం గుణాకరం అని చూపిస్తారు అక్కడ అందులో ఆంజనేయావతారం అని గణపతిని స్థుతించడంలోనే ఆంతర్యాన్ని చూపించాడు మహానుభావుడు అందుకు ఆంజనేయ స్వామి వారి యొక్క లాంగోలం ఎలాగో ప్రస్తావనకు వచ్చింది కనుక దాన్ని ఒక్కసారి స్మరించుకుందాం సుందరకాండ ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తే కిష్కిందకాండ కూడా చూడొచ్చు హనుమంతుడు ఎక్కడైనా ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారేటప్పుడు తోకను కొడుతూ ఉంటాడు అని అక్కడ పరిశీలించాలి అందులో ప్రసన్నంగా ఉన్నవాడు ప్రతాపం చూపించాలంటే తోకను కొడతాడు ఒకసారి అదొక ప్రేరణ ఆయనకి తోక కొట్టగానే ఒక్కసారి పెరుగుతుంటాడు ఇది సరిగ్గా సమావిధ్యత లాంగూలం అనే మాటని వాల్మీకి నిష్కింద చివరలో చూపిస్తాడు తోకను కొట్టాడు అని ఎలా కొట్టాడు అంటే హర్షాద్బలముపేయవాన్ సమావిధ్య చలాంగూలం హర్షాత్బల ముపేయవాన్ సంస్థూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబలహ అని వర్ణించారు అంతవరకు మౌనంగా ఒక యోగిలా కూర్చున్నట్ట నిజానికి రామకార్యం కోసం అనుమతులు పెరగనంతవరకు ఆయన ఎలా ఉండేవాడు మనం ఊహించుకోవాలి ఆయన ఒక జ్ఞానిగా ఉన్నాడు ఒక మంత్రిగా ఉన్నాడు రాజనీతిజ్ఞుడుగా ఉన్నాడు ఏది రాజనీతి ఏది లోకరీతి ఇవి తెలిసిన వాడు ఆంజనేయవారు పైగా ధర్మం ఎటువైపు ఉందో అటువైపు ఉంటాడండి హనుమంతుడికి ఉన్న గొప్ప విషయం అందుకే స్వామి యొక్క లక్షణం సంత హితకారి అన్నారు స్వామిని తులసీదాస్ హితకారి సత్పురుషులకి హితం చేస్తూ ఉంటాడు ఆయన అందుకు హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం సంతగా మారాలి సత్పురుషులుగా మారాలి లేకపోతే దొరకదుట